ప్రైజ్లో ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ప్రార్థన ఎందుకు చేయాలనే దాని గురించి మనము తెలుసుకుందాము. ప్రార్థన ఎందుకు చేయాలి అనే దాని గురించి మనం ఇక్కడ తెలుసుకుందాము. మొదటిగా మనము చూసినట్లయితే ప్రార్థన ఎందుకు చేయాలి అంటే దేవుని యొక్క ఆజ్ఞ కాబట్టి మనము ప్రార్థన చేయాలి. దేవుని యొక్క ఆజ్ఞ కాబట్టి మనము ప్రార్థన చేయాలి. వాక్య భాగంలో మనం చూసినట్లయితే మొదటి థెస్సలొనీకయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 15వ వచనము మనం ఒకసారి చూద్దాము. ఎవడునూ కీడునకు ప్రతి కీడు ఎవనికైనాను చేయకుండా చూచుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. కీడుకు ప్రతి కీడు చేయకుండా, అదేవిధంగా ఒకని ఎడల ఒకరము మనుషులందరి ఎడల ఎప్పుడు కూడా మేలైన దానిని అనుసరించి నడుచుకొనుచు ఎల్లప్పుడూ కూడా మనము సంతోషంగా ఉండాలి అంటే ఎడతెగక ప్రార్థన చేయుడి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యొక్క ఆజ్ఞ కాబట్టి మనము ఎడతెగక ప్రార్థన చేసేటువంటి వారంగా ఉండాలి. కొలొస్సయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 2వ వచనం కూడా మనము చూసినట్లయితే ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి అని వాక్యము సెలవిస్తుంది. ప్రార్థన యందు మనము నిలకడగా ఉండాలని దేవుని యొక్క ఆజ్ఞ చెప్తున్నది. కృతజ్ఞత కలవారమై దాని యందు మనము మెలకువగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. రోమా 12:12లో కూడా మనము చూసినట్లయితే నిరీక్షణ కలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు కలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడని వాక్యము సెలవిస్తుంది. నిరీక్షణ కలవారమై సంతోషించుచు శ్రమయందు ఓర్పు కలవారమై మనము ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. దేవుని యొక్క ఆజ్ఞ కాబట్టి మనము ఎడతెగక ప్రార్థన చేయాలి, మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి, ప్రార్థన యందు పట్టుదల కలిగి ప్రార్థన చేయమని దేవుడు సెలవిస్తున్నాడు కనుక మనము దేవుని సన్నిధానంలో మనము ప్రార్థన చేసేటువంటి వారంగా ఉండాలి. రెండవదిగా మనము ప్రార్థన ఎందుకు చేయాలి అంటే పాప క్షమాపణ కొరకు మనము ప్రార్థన చేయాలి. పాప క్షమాపణ కొరకు మనము ప్రార్థించే వారంగా ఉండాలి. ఇక్కడ మనము పాప క్షమాపణ కొరకు రోమా పత్రిక 10వ అధ్యాయము 13వ వచనం ఒకసారి చూసినట్లయితే, ప్రభువు నామమున ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షించబడునని వాక్యము సెలవిస్తుంది. ఎవరైతే యేసుక్రీస్తును ప్రభువని ఒప్పుకొని ప్రభువు యొక్క యేసుక్రీస్తు యొక్క నామంలో ఎవరైతే ప్రార్థిస్తారో వారు రక్షించబడతారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా 1వ యోహాను పత్రిక 1వ అధ్యాయము 9వ వచనం కూడా మనము చూసినట్లయితే, మన పాపములను మనము ఒప్పుకుని ఎడల ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క సన్నిధానంలో మన పాపములను మనము ఒప్పుకొని మనము ప్రార్థించినట్లయితే ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి కూడా మనల్ని పవిత్రులుగా చేయునని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా రోమా 10:9లో కూడా మనము చూసినట్లయితే, అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షించబడదు అని వాక్యము సెలవిస్తుంది. యేసు క్రీస్తు ప్రభు అని మన నోటితో మనము ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపనని, ప్రభువును లేపనని మన హృదయమందు మనము విశ్వసిస్తే మనము రక్షించబడతామని వాక్యము సెలవిస్తుంది. మన పాపముల క్షమాపణ కొరకు ప్రభువు మన కొరకు యేసుక్రీస్తును మనము ప్రభు అని నోటితో ఒప్పుకోవాలి. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభువారు మృతులలో నుండి నీ కొరకు నా కొరకు లేచారని విశ్వసించి మనము హృదయమందు విశ్వసిస్తే రక్షించబడదామని వాక్యము సెలవిస్తుంది. ప్రభు నామమున ప్రార్థన ఎవరైతే చేస్తారో వారు రక్షించబడతారని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా మనము మన పాపములను ఒప్పుకున్నప్పుడు దేవుడు సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తారని వాక్యము సెలవిస్తుంది. మొదటిగా మనము ప్రార్థన ఎందుకు చేయాలంటే దేవుని యొక్క ఆజ్ఞ కాబట్టి మనము ప్రార్థన చేయాలి. రెండవదిగా మనము పాప క్షమాపణ కొరకు ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. మూడవదిగా మనం చూసినట్లయితే మనము ప్రార్థన ఎందుకు చేయాలంటే దేవుడిచ్చేటువంటి జ్ఞానము కొరకు ప్రార్థన చేయాలి. దేవుడిచ్చే జ్ఞానము కొరకు మనము ప్రార్థన చేయాలి. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం చూసినట్లయితే, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదవగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహించబడెను. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళంగా దయచేయునని వాక్యము సెలవిస్తుంది. మన శక్తి, మన యుక్తి, మన బలము, మన జ్ఞానము సరిపోదు కనుక దేవుని యొక్క జ్ఞానమును ఇవ్వమని అన్ని విషయములలో ప్రార్థన అంటే కాదు, మనము అన్ని విషయములలో కూడా దేవుణ్ణి జ్ఞానాన్ని అడగాలి. మన నిత్య జీవితంలో ప్రతి విషయంలో కూడా మనము ప్రభు సన్నిధానంలో ప్రభు నాకు కావలసిన జ్ఞానంను ప్రసాదించమని దేవుణ్ణి అడిగేటువంటి వారంగా ఉండాలి. మనము ప్రార్థన ఎందుకు చేయాలంటే జ్ఞానము కొరకు ప్రార్థన చేసేటువంటి వారంగా ఉండాలి. నాలుగవదిగా మనము చూసినట్లయితే ఆపత్కాల పరిస్థితులలో సహాయం కొరకు దేవుణ్ణి మనము ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. ఆపత్కాల పరిస్థితులలో దేవుని యొక్క సహాయము కొరకు మనము ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. కీర్తనలు 50వ అధ్యాయము 15వ వచనం ఒకసారి మనము చూద్దాము. ఆపత్కాలంలో నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుడే ఇక్కడ సెలవిస్తున్నాడు, ఆపత్కాలంలో నీవు నన్ను గూర్చి మొరపెట్టుము అంటున్నాడు దేవుడు. నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవని వాక్యము సెలవిస్తుంది. ఆపద అనేది మనకు సంభవించినప్పుడు మనం ఈ లోకానుసారంగా కాకుండా లేదా మనుషుల సహాయం కొరకు కాదు, కానీ ప్రభు సన్నిధానంలో దేవునికి మొరపెట్టేటువంటి వారంగా ఉండాలి ప్రప్రథమంగా. ఎందుకంటే క్రీస్తు తన స్వరక్తం ఇచ్చి నిన్ను కొన్నటువంటి వాడై ఉంటున్నాడు. కనుక మన ఆధారం అంతా కూడా మన దేవుడై మాత్రమే ఉండాలి. లోకానుసారంగా కాదు, కానీ ప్రభు చిత్తానుసారంగా మనము ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. ఆపద సంభవించగానే ఫస్ట్ ప్రభు సన్నిధానంలో మనము మోకరిల్లి, ప్రభు ఈ ఆపత్కాలంలో నాకు దేవుడు నన్ను మొరపెట్టమన్నావు కనుక నేను మొరపెట్టుచున్నాను అని దేవుని సన్నిధానంలో మొరపెట్టేటువంటి వారంగా ఉండాలి. ఎప్పుడైతే మనము ఆపత్కాలంలో దేవునికి మనము మొరపెడతామో దేవుడు మనల్ని విడిపిస్తానని చెప్తున్నాడు. తద్వారా దేవుడు మహిమ తెచ్చుకుంటున్నాడు అంటున్నాడు. మన ప్రార్థన ద్వారా దేవుడు మనల్ని విడిపిస్తాడు. మన ద్వారా దేవుడు మహిమ పొందేటువంటి వారంగా వారుగా ఉన్నారు అని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా యాకోబు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం కూడా మనము చూసినట్లయితే, విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభు అతనిని లేపును, అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును అని వాక్యము సెలవిస్తుంది. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును అని వాక్యము సెలవిస్తుంది. మనకు వ్యాధి వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు మనము మొదటిగా హాస్పిటల్ను, డాక్టర్ను ఆధారం చేసుకోవడం కాదు, కానీ నీవు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుచున్నది. దేవుడు పొందినటువంటి దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. అదేవిధంగా విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన రోగిని స్వస్థపరచునని వాక్యము సెలవిస్తుంది. కనుక ప్రభు సన్నిధానంలో రోగం రాగానే ఫస్ట్ వ్యాధి మనకు కలిగింది అంటే దేవుని సన్నిధానంలో మనము మొరపెట్టేటువంటి వారంగా ఉండాలి. ఆయన సన్నిధానంలో మనము మొరపెట్టే వారంగా ఉండాలి. దేవుడు అతనిని లేపును, అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును అంటున్నాడు దేవుడు. మనము ప్రార్థన చేస్తే రోగం అనేది స్వస్థపరచబడుతుంది, మన పాపములు క్షమించబడతావని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మత్తయి సువార్త 5వ అధ్యాయము 44 వచనం కూడా చూసినట్లయితే, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మన శత్రువులు అపాయంలో ఉన్నారు అని మనకు తెలియగానే, మన శత్రువులు ఆపత్కాలంలో ఉన్నారని తెలియగానే మనము మొదటిగా ప్రార్థించే వారంగా ఉండాలి. మీ శత్రువులను మీరు ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక ఆపత్కాల పరిస్థితులలో సహాయం కొరకు మనము ప్రార్థన చేయాలి. దేవుడి సన్నిధానంలో మనము మొరపెట్టినప్పుడు దేవుడు మన ప్రార్థన విని మనల్ని విడిపిస్తాడు, స్వస్థపరుస్తాడు. కనుక ప్రభు సన్నిధానంలో మనము ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. మనము ప్రార్థించడం ద్వారా దేవుడు మహిమపరచబడతారని కూడా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా మనము ఐదోదిగా చూసినట్లయితే ప్రార్థన మనము ఎందుకు చేయాలి అంటే దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకొనుటకు మనము ప్రార్థన చేయాలి. దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకొనుటకు మనము ప్రార్థన చేయాలి. కొలస్సీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 2వ వచనం ఒకసారి మనము చూద్దాము. ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణ ఆత్మ నిశ్చయత గలవారై నిలుకడగా ఉండవలనని ఇతడెప్పుడునూ మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుచున్నాడని ఇక్కడ వాక్యము సెలవిస్తుంది. అపోస్తలుడైనటువంటి పౌలు రాసినటువంటి పత్రిక కొలస్సీలకు ఇక్కడ ఎపఫ్రా అనేటువంటి వ్యక్తి మన కొరకు ప్రార్థన చేస్తున్నాడని, ప్రతి విషయంలో దేవుని యొక్క చిత్తంను గూర్చి సంపూర్ణ ఆత్మ నిశ్చయత గలవారై నిలకడగా ఉండవలెనని ఇతడు ఎల్లప్పుడూ ఎపఫ్రా మన కొరకు ప్రార్థన చేస్తున్నాడని వాక్యము సెలవిస్తుంది. కనుక మనం కూడా నిత్యము దేవుని యొక్క చిత్తము తెలుసుకొనుట కొరకు ప్రభు సన్నిధానంలో ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. ప్రభు సన్నిధానంలో మనము దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకొనుట కొరకు ప్రార్థించే వారంగా ఉండాలి. ఆరోజుగా చూసినట్లయితే విశ్వాస జీవితంలో అభివృద్ధి కొరకు మనము ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. విశ్వాస జీవితంలో అభివృద్ధి కొరకు మనము ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. మార్కు సువార్త 9వ అధ్యాయము 23వ వచనము 24వ వచనం చూసినట్లయితే, అందుకు యేసు నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పెను. వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకము ఉండకుండా సహాయం చేయమని బిగ్గరగా చెప్పెనని వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ తన యొక్క కుమారుడి యొక్క అస్వస్థ ఎప్పుడైతే దయ్యము పట్టి ఉందో అప్పుడు ప్రభు సన్నిధానంలో అతని వచ్చి అడుగుతున్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు చెప్తున్నాడు అతనితో, నమ్ముట నీ వంతైతే నమ్మిన వానికి సమస్తము సాధ్యమని. అయితే ఆ వ్యక్తి అడుగుతున్నాడు, నేను నమ్ముచున్నాను కానీ అపనమ్మకము నా దగ్గరికి రాకుండా నాకు సహాయము చేయమని. కనుక దేవుని యొక్క సన్నిధానంలో మన విశ్వాస యొక్క అభివృద్ధి వృద్ధి చెందేటువంటి విధంగా ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. మన విశ్వాస జీవితం అనేది అభివృద్ధి చెందేటువంటి దానిగా ఉండాలని ప్రార్థించాలి. నమ్మకం అపనమ్మకం రాకుండా సహాయం చేయమని దేవుణ్ణి అడిగేటువంటి వారంగా ఉండాలి. అదేవిధంగా అపోస్తుల కార్యములు మనం 2వ అధ్యాయం 42వ వచనం కూడా చూసినట్లయితే, మీరు అపోస్తుల బోధ యందును సహవాసమందును రొట్టె విరుచుట యందును ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండురి అని వాక్యము సెలవిస్తుంది. కనుక మన విశ్వాస జీవితంలో అభివృద్ధి కొరకు మనము బోధ యందు, సహవాసమందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన చేయుట యందు మనము ఎడతెగక ఉండాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక మనము ఆ విధంగా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఏడవదిగా మనము చూసినట్లయితే మనము ప్రార్థన ఎందుకు చేయాలి అంటే మనము సుఖంగా, నెమ్మదిగా, భద్రంగా ఉండు నిమిత్తము ప్రభు సన్నిధానంలో మనము ప్రార్థన చేయాలి. మనము సుఖంగా, నెమ్మదిగా బ్రతుకు నిమిత్తము మనము ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. మొదటి తిమోతిలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 1-2 వచనాలు మనము చూద్దాము. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల అందరి కొరకు విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను అంటున్నాడు ఇక్కడ తిమోతిలకు రాసినటువంటి పత్రికలో అపోస్తలుడైనటువంటి పౌలు. మనము సుఖంగా నెమ్మదిగా బ్రతుకు నిమిత్తము ప్రభు సన్నిధానంలో మనము ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. సంపూర్ణమైన భక్తి మాన్యత కొరకు, సుఖంగా అదేవిధంగా నెమ్మదిగా బ్రతుకు నిమిత్తము. ఇవే కాకుండా అన్నిటికంటే ముఖ్యంగా మనము రాజుల కొరకు, అధికారుల కొరకు మనము విజ్ఞాపన చేయాలని, ప్రార్థన చేయాలని, యాచనలు చేయాలని, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని దేవుడు ఇక్కడ మనల్ని హెచ్చరిస్తున్నాడు. కనుక సుఖంగా నెమ్మదిగా బ్రతుకు నిమిత్తము మనము రాజుల కొరకు, అధికారుల కొరకు మనము ప్రార్థించాలి, విజ్ఞాపన చేయాలి, యాచనలు చేయాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అదేవిధంగా మనం కూడా సుఖంగా, మాన్యతగా, సంపూర్ణమైన భక్తి కలిగి ఉండుట కొరకు కూడా ప్రభు సన్నిధానంలో మనము ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి.
ఎనిమిదవదిగా చూసినట్లయితే మనము ప్రార్థన ఎందుకు చేయాలి అంటే సంఘక్షేమం కొరకు మనము ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. సంఘ క్షేమం కొరకు మనము ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 3 నుండి మనము 6 వచనాలు చూసినట్లయితే, మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయంలో మీరు నాతో పాలివారై ఉండుట చూచి మీలో ఈ సత్క్రియ నారంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. కనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషంతో ప్రార్థన చేయుచు నేను మిమ్మను జ్ఞాపకము చేసుకొనున్నప్పుడెల్లను నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నానంటున్నాడు. ఇక్కడ ఫిలిప్పీయుల యొక్క రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 3 నుండి 6 వరకు మనము సంఘక్షేమం కొరకు ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. అపోస్తలుడైనటువంటి పౌలు సంఘక్షేమము కొరకు ప్రార్థించినట్టుగా మనము చూస్తున్నాము. సువార్త విషయంలో మనము పాలివారమై ఉండుట కొరకు ప్రార్థన చేయాలి. సత్క్రియలు ఆరంభించినటువంటి యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించు రూఢిగా నమ్ముచున్నాను కనుక మీ అందరి నిమిత్తం నేను ప్రార్థన ఎల్లప్పుడూ సంతోషంతో ప్రార్థన చేయుచు నేను మిమ్మల్ని జ్ఞాపకము చేసుకొనుచున్నప్పుడెల్లా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అంటున్నాడు. కనుక సంఘక్షేమం కొరకు మనము ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. చివరిగా మనము చూసినట్లయితే మన యొక్క అవసరతల కొరకు మనము ప్రార్థన చేయాలి. మన యొక్క అవసరతల కొరకు మనము ప్రార్థన చేయాలి. మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనము, అడుగుడు మీకు ఇయ్యబడును, వెతుకుడు మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడునని వాక్యము సెలవిస్తుంది. కనుక మన యొక్క అవసరతల నిమిత్తము కూడా మనము ప్రభు సన్నిధానంలో ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. ప్రార్థన మనము ఎందుకు చేయాలి అంటే దేవుని యొక్క ఆజ్ఞ కాబట్టి మనము ప్రార్థన చేయాలి. పాప క్షమాపణ కొరకు ప్రార్థన చేయాలి. జ్ఞానము కొరకు ప్రార్థన చేయాలి. ఆపత్కాల పరిస్థితుల్లో సహాయం కొరకు మనము ప్రార్థన చేయాలి. దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకొనుట కొరకు మనము ప్రార్థన చేయాలి. విశ్వాస జీవితంలో అభివృద్ధి కొరకు మనము ప్రార్థన చేయాలి. సుఖంగా నెమ్మదిగా బ్రతుకు నిమిత్తము మనము ప్రార్థన చేయాలి. సంఘ క్షేమము కొరకు మనము ప్రార్థన చేయాలి. మన అవసరతల కొరకు కూడా మనము ప్రార్థన చేయాలి. మనము ప్రార్థన ఎందుకు చేయాలంటే ఈ అన్నిటి కొరకు మనము ప్రార్థన చేసేటువంటి వారంగా ఉండాలి. ప్రభు సన్నిధానంలో మనందరం కూడా ఈ విధంగా ప్రతి విషయంలో మనము దేవునికి ప్రార్థన చేసేటువంటి వారంగా ఉంటూ మన జీవితంలో మనము ముందుకు సాగుతూ విశ్వాసంలో అభివృద్ధి చెందుతూ ప్రభుకి ఇష్టమైనటువంటి బిడ్డలుగా మనందరం కూడా జీవిద్దాము కాక. అన్ని సమయాల్లో, ఆపత్కాలంలో, పాప క్షమాపణలో, జ్ఞానం విషయంలో, మన అవసరాల విషయంలో, మన రోగము విషయంలో, అన్ని విషయంలోనూ ప్రభుని అడిగి పొందుకునేటువంటి వారంగా ఉందాము. ప్రార్థన అన్ని విషయాలను బట్టి మనము చేసేటువంటి వారంగా ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక ఆ విధంగా మనము ఉందము గాక. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.